ఏదైనా సమస్య ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, దేవునితో ప్రభుత్వం మనం చెప్పుకోవాలి అని అంటే ప్రియమైన బిడ్డలారా, అలా కూడా మనం ప్రార్థన కలిగి ఉండాలి కదా, దైవ ధ్యానం కలిగి ఉండాలి కదా, దేవుని వాక్యం చదువుకోవాలి కదా. దేవుని వాక్యం చదువుతూ ఉంటే ప్రతిరోజు కూడాను ప్రభువారు మనతో మాట్లాడుతూ వస్తాడు, ప్రభు మనకు నెమ్మదిస్తాడు. ఇది మనము గుర్తించుకోవాలి. ఇక చూద్దాం, చూడండి నాలుగోదిగా చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చదవండి బాబు. లేదని చెప్పగా యేసు ఆమెతో అమ్మా, అమ్మా,
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను.
అంటే ఇప్పుడు ప్రభువారు అక్కడ ఉన్నాడు, ఆ బాణం నీళ్లతో నింపుడని వారితో చెప్పగా, ఆ చదువు బాబు 7వ వచనం, యేసు ఆ బాణలు నీళ్లు
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
కనుక దేవుని వాక్యములో అంటే యేసు ప్రభు వారు అక్కడ ఉన్నాడు అంటే ప్రభుతో చెప్పారు అంటే ప్రభు అక్కడ ఉన్నాడు కనుక, ప్రభుతో చెప్పుకున్నారు కనుక ప్రభు ఉన్న కాపురములో గలిబిలి ఉండదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రభు వారు ఉన్నటువంటి కాపురములో గలిబిలి లేదు, అక్కడ ఇక ఎంతో నెమ్మది కలిగినటువంటిదిగా ఉంటా వచ్చింది. చక్కటి మాట రాయబడుతూ వచ్చింది. రండి కనుక దేవుని వాక్యములో యెషయా గ్రంథంలో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నించుదాం. యెషయా గ్రంథం దయచేసి మనము ప్రియులారా కొద్ది నిమిషాలు విందాం. చూడండి, యెషయా గ్రంథం 33వ అధ్యాయం 20 వచనం. యెషయా గ్రంథము 33వ అధ్యాయం వచనం 20. అందరం చదువుకున్నాం. చదువు బాబు.
ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము, నిమ్మలమైన కాపురముగాను.
ఉత్సవ కాలములలో మనము కూడుకొనుచున్న సీయోను పట్టణమును చూడుము. ఏమండి మీరు కొంచెం కొద్దిగా అక్కడ ఏందో కొంత కలవరం జరుగుతూ ఉంది, గలిబిలిగా ఉంది, వెనక కొంచెం గలిబిలిగా ఉంది. దయచేసి కొంత సమయం కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి. నిమ్మలమైన కాపురము చెప్పండి, ఏ కాపురం అట? యేసు ప్రభు వారు ఏ కాపురములో ఉంటాడు? యేసు ప్రభు వారు ఏ వివాహములో ఉంటాడు? యేసు ప్రభు వారు ఏ వివాహములోనికి ఆహ్వానిస్తారు? గుర్తించుకోవాలి. ఆ వివాహం ఎలా ఉంటుందంటే చెప్పండి, ఇప్పుడు గలిబిలిగా ఉండాలి కదా. ద్రాక్షారసం అయిపోయినప్పుడు కనుక ఎప్పుడైతే ప్రభుతో చెప్పుకున్నాడో, ఇప్పుడు ప్రభు అక్కడ ఉన్నాడు కనుక ఆ కుటుంబం ఎలా ఉందంటే నిమ్మలమైనటువంటి కాపురం. ఇప్పుడు చూడండి, మార్కు సువార్తలోకి వద్దాం. మార్కు సువార్త కనుక దేవుని వాక్యములో మనం చూస్తుంటున్నాం, చక్కటి మాట రాయబడుతూ వచ్చింది. కనుక అక్కడ 2వ అధ్యాయము కనుక చక్కటి మాట చూద్దాం చూడండి. క్షమించండి, 4వ అధ్యాయము 39వ వచనం, మార్కు 4:39.
అందుకు లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను.
ఊరు సముద్రముతో గాలి అణిగి. చూసారండి, చిన్న దోణే పెద్ద తుఫాను మిక్కిలి నిమ్మలమాయెను. 3 పాయింట్లు గుర్తుపెట్టుకో అక్కడ. చిన్న దోణే పెద్ద తుఫాను మిక్కిలి నిమ్మలమైపోతా. ఎప్పుడు? యేసు ప్రభువారు దోణిలో ఉన్నాడు కనుక. అంటే ప్రతిదానికి గాలులుంటాయి, తుఫాన్లు ఉంటాయి, కుటుంబాల తర్వాత ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు ఉంటా ఉంటాయి. నేను ముందుకే మొట్టమొదటి చెప్పా, బస్సు ఎక్కేంత వరకు బస్సు ఎక్కాలనే రంది, బస్సు ఎక్కిన తర్వాత బస్సు దిగాలనే రంది. అట్లానే కుటుంబాల తర్వాత కుటుంబ వ్యవస్థలో ఎన్నో రకాలైన గాలులు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, పరిస్థితులు వస్తాయి. అయినప్పటికీ మిక్కిలి నిమ్మలం అవడానికి కారణం ఏంటంటే వారితో కూడా యేసు ప్రభు వారిని వారు తీసుకొని వెళ్ళారు. నారాయణ రెడ్డి గుర్తుపెట్టుకో. ఆ దోణిలో ఎవరున్నారు? ప్రభు వారు ఉన్నాడు కనుక ఆ గాలులున్నా తుఫానులున్నా ఎన్నున్నప్పటికీ కూడా ఏమైపోయిందంటే చెప్పండి, మిక్కిలి. కనుక అందుకని ఏం కాపురం అంటే ఇది నిమ్మలమైనటువంటి కాపురం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అది యేసు ప్రభువారు ఉంటే నిమ్మలమైనటువంటి కాపురం ఉంటుంది. అంటే ఇక్కడ ఏమాత్రం కూడా గలిబిలి అనేటువంటిది ఏమాత్రం కూడా ఉండదు అనేటువంటిది మనము గుర్తుంచుకోవాలి. రెండోది చూడండి, మార్కు సువార్త 2వ అధ్యాయం 23వ వచనం. మార్కు సువార్త 2వ అధ్యాయం 23వ వచనం.
మరియు ఆయన విశ్రాంతి దినమున పంటశాలలో పడి వెలుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు త్రుంచుచుండిరి. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున
క్షమించయ్యా, క్షమించు, నేను మత్తయి సువార్త చెప్పాను, మార్కు చెప్పాను, మత్తయి సువార్తలో ఉంటుంది. వారు దేవుని చేత బోధించబడి 2:23, 2:23. కనుక అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయా దేశం ఏలుచున్నాడని విని,
అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై
నారాయణ రెడ్డి, శ్రీలేఖ, తెలుగు వచనాలు చూడండి.
గలిలయ
స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి వచ్చి, ఇప్పుడు రెండవ కాపురం ఏ కాపురం ఇది?
ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను.
ఏ కాపురంలో గలిబిలి ఉండదంటే దేవుని చేత బోధించబడే కాపురాలు. ఇప్పుడు దేవుని చేత బోధించబడాలంటే ప్రభు పాదాల దగ్గర కూర్చోవాలి, ప్రతిరోజు కూడా దైవ సన్నిధిలో కూర్చోవాలి, దేవుని వాక్యం వింటూ రావాలి, వాక్యం చదువుకోవాలి, వ్యక్తిగత వాక్యం. ఇప్పుడు పాప శ్రీలేఖకి ఏమి తెలియదు. శ్రీలేఖకి నువ్వు ఒక ఆత్మనిచ్చినట్టే ఆమెను రక్షించుకోవటం నీవు, దేవుడు నీకు ఆమెను అప్పగించాడు కనుక చక్కగా ఆమెకు దేవుని వాక్యాన్ని నువ్వు బోధించాలి. నువ్వు బోధించబడాలి, ఆమెకు బోధించాలి, ఒక ఆత్మను రక్షించుకోవాలి. కనుక ఆ బాధ్యతను దేవుడు నీకు అప్పగిస్తా వచ్చాడు.
కనుక ప్రియమైన బిడ్డలారా, ఈ దినాల్లో దేవుని చేత బోధించబడటం లేదు. ఈ దినాల్లో ప్రియమైన బిడ్డలారా, పచ్చని సంసారములో ఈ దినాలు నిప్పులు పోసేటువంటి వారు ఉన్నారు కొంతమంది. వారి చేత వీరి వాసుదేవరెడ్డి అన్న వాళ్ళు మాట్లాడిన తర్వాత నేను వాక్యం చెప్తాను. కానీ మరి అక్కడ ఏదో అక్కడ గలిబిలి జరుగుతుంది. కనుక దేవుని చేత బోధించబడాలి. ఈ దినాల్లో ప్రియులారా మనుషుల చేత బోధించబడుతున్నారు. కనుక వారి ఇరువుల మధ్యలోకి ఆడబిడ్డలు వెళ్తూ ఉంటారు కొంతమంది. వారి ఇరువుల మధ్యలోకి అత్తమామలు వెళ్తూ ఉంటారు. వారి ఇరువుల మధ్యలోకి తల్లిదండ్రులు వెళ్తూ ఉంటారు. ఈ దినాల్లో ప్రియమైన బిడ్డలారా, కుటుంబాల్లో కనుక వారి కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడానికి అనేక కుటుంబాలకు కారణం ఏంటంటే మధ్యవర్తిగా అనేకులు దూరుతూ ఉంటారు. కనుక వాళ్ళు క్షేమం చెప్పేటువంటి వారుగా ఉండరు, వారి ఇరువులు కూడాను పాడు చేసేటువంటి వారుగా ఉంటారు. కనుక ప్రియమైన బిడ్డలారా, అందుకనే నారాయణ రెడ్డికి శ్రీలేఖకి మీకు చెప్పేదంటే, మీరు దేవుని చేత బోధించబడండి, దేవుని చిత్తమున కొరకై కనిపెట్టుకోండి, దేవుని పాదాల దగ్గర కనిపెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి. అప్పుడు మీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గుర్తించాలి అనేటువంటిది మనం చూస్తుంటున్నాం. నేను ఎక్కువగా కాపురాల గురించి వెళ్ళట్లేదు, చాలా కాపురాలు ఉన్నాయి బైబిల్లో. అయితే గలిబిలి ఎందుకు గలిబిలి ఉంటుందంటే మొట్టమొదటిగా మనం చూస్తా వచ్చాం, ఏం కాపురం అది? నిమ్మలమైనటువంటి, ఎప్పుడు నిమ్మలంగా ఉంటాడు ప్రభువారు. ఏ కుటుంబంలో, ఏ ధోనిలో, ఏ సంసారంలో ప్రభు ఉంటాడో ఆ కుటుంబంలో నిమ్మలంగా ఉంటారు. తుఫానులు, గాలులు వచ్చినా ఏ వచ్చినప్పటికీ కూడా. రెండోది మనం చూస్తా వచ్చాం, ఏ కాపురం అది? దేవుని చేత బోధించబడేటువంటి కాపురాలు. కనుక ప్రియమైన బిడ్డలారా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు గలిబిలి ఉండదు, ఇక కలవరంగా ఉండదు, నెమ్మదిగా ఉంటారు. కనుక ఇది గుర్తుంచుకోవాలి. నేను చివరిగా ముగిస్తున్నాను. పాపం మొదలు పెట్టారు పాస్టర్ గారేమో కొండల వైపు కనులెత్తు చూస్తున్నానని పాడుతుంటే కింద కూర్చున్న వాళ్ళేమో కొండల వైపు కన్నులు ఎత్తుతున్నామని పాటలు పాడుతున్నారంట వాళ్ళు. ఈయన కొండల వైపు కన్నులు ఎత్తుతున్నానని పాట పాడుతున్నాడు, కింద కూర్చున్న వాళ్ళేమో కొండల వైపు అంటే అయిపోయింది. టైం అయిపోయింది, 12:30 సిగ్నల్స్ కావాలి ఇప్పుడు వాళ్ళకి. ఇంకా మేమేం చేయలేము మరి ఇప్పుడు, కానీ మాదేం తప్పులేదు. కనుక ప్రియమైన బిడ్డలారా గమనించాలి. నాలుగోదిగా ఒక మాట చూసుకొని మనం ముగించుకుందాం. చదవండి అక్కడ యోహాను సువార్త
అంచుల మట్టుకు నింపిరి.
అంచుల మట్టుకు అంటే ఎందుకు నింపాలా, ఎట్లా నింపాలా, నీళ్లు నింపితే ఏమవుతుంది అనే భయం.
నింపిరి.
అంటే ఇక్కడ ఏం చూస్తామంటే దేవుడు చెప్పింది చేశారంటే వారి జీవితంలో తగ్గించుకుంటూ వచ్చారంటే. కనుక ప్రియులారా, మన కుటుంబం ద్వారా దేవుడు మహిమపరచబడాలంటే దేవుడు చెప్పినది చేయాలి. ఈరోజు కూడా అదే శిష్యులు అది నాన్న దేవుడు చెప్పింది వాళ్ళు చేస్తూ వచ్చారు అంతే. ఇక ఏం మాట్లాడలే, మారు మాట మాట్లాడలేదు వాళ్ళ యొక్క ఆయన చెప్పింది చేశారు. అనగా ప్రియమైన బిడ్డలారా, దేవుని మాటకు వారు తగ్గించుకున్నారు, దేవుని మాటకు వారు విధేయత చూపించారు, దేవుని మాటకు వారు మరి లోబడుతూ వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. అందుకనే ఇప్పుడు ఒకరినొకరు కూడా ఏం చేయాలో చెప్పండి? ఒకరి మాటకు ఒకరు గణపరుచుకోవాలా, హెచ్చించుకోవాలా, ఒకరినొకరు గౌరవించుకోవాలా. ప్రభు యొక్క మాటను వాళ్ళు ఏం చేశారంట? గౌరవించారు, తమను తాము తగ్గించుకొని. కనుక ప్రియమైన బిడ్డలారా, ఇది నానా ఇరువురు కూడాను నూతనముగా కుటుంబ వ్యవస్థలోనికి అడుగు పెడుతున్నారు మీరు. ఇప్పుడు రెస్పెక్ట్ is take respect, మర్యాద అనేటువంటిది ఇచ్చిపుచ్చుకోవాలి ఒకరినొకరు. భార్యని ఎట్లా పలకరియాలో గుర్తుపెట్టుకోవాలా, భార్యని ఎట్లా పిలవాలా. కొంతమంది పిలుస్తారన్నమాట, పశువులు పిలిచినట్టే పిలుస్తుంటారు భార్యల్ని. భర్తలు కూడా అట్లానే పిలుస్తూ ఉంటారు వాళ్ళని. మీకేం చెప్తూ రకరకాలైన పిలుపులు రకరకాలుగా ఉంటా ఉంటాయి. అలా పిలుచుకోకూడదు. శారా ఏమన్నదంట అబ్రహాంని? నా యజమానుడు. ఎంత చక్కగా, ఎంత చక్కగా ముద్దుగా ఒకరికొకరు పిలుచుకుంటా వచ్చారు. ఇట్లానే ఒక రోజున నూతనంగా వివాహమైంది వాళ్ళకి. వివాహమైన తర్వాత కనుక నూతన కాపురం ఆరంభించుకుంటా వచ్చారు. ఆ ప్రియులారా, భార్య లోపల ఉంది, అమ్మాయి లోపల ఉంది. లోపల ఉన్న తర్వాత భర్త చెప్తున్నాడు, అమ్మాయి అమ్మాయి, మీ చుట్టాలు వచ్చారు, తొందరగా బయటికి రా అన్నాడంట. ఏమన్నాడు? మీ చుట్టాలు వచ్చారు.